నాలుగేళ్లలో నాలుగు వేల మూడు వందల అరవై ఆరు మెడికల్ సీట్ల రికార్డ్. శ్రీ గోస్లెట్ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
చెప్పండి, ఈ టీమ్స్ ఎందుకు?
He teams అనేవి పురుషుడు అంటే బాధిత పురుషులకి న్యాయం చేయటం కోసం he teams అనేవి రావాలి. షీ టీమ్స్ అంటే బాధిత స్త్రీలకి ఏ విధంగా అయితే మీరు ఒక పురుషుడిగా మీరే చెప్పండి, మీరు ఇంతవరకు ఏ స్త్రీతోని వే అంటే బాధింపబడలేదా? ఖచ్చితంగా ప్రతి స్థాయిలోని స్త్రీ ద్వారా పురుషుడు అనేవాడు వేధింపబడుతుండు. ఖచ్చితంగా ఏ విధమైతే అంటే బాధిత స్త్రీకి, విక్టిమ్ స్త్రీకి ఏ విధంగా అయితే షీ టీమ్స్ ఉన్నాయో పురుషులకి కూడా he teams అనేవి రావాలి. వాళ్ళ ఆత్మఘోష, వాళ్ళకి జరుగుతున్న అన్యాయాలు అంటే పడక గదిలో కానివ్వండి, వాళ్ళ ఇంట్లో కానివ్వండి, సమాజంలో వాళ్ళ భార్యల ద్వారా ఈ వేధింపులకు గురవుతున్న చూడండి, మ్యారిటల్ రేప్ చాలా వరకు దీని గురించి చాలా వరకు మాట్లాడాలి. మ్యారిటల్ రేపు భర్త వెళ్ళి భార్య దగ్గరికి వెళ్ళి తను అంటే తనతో అంటే ఉండడానికి కూడా సంతోషంగా గడపడానికి కూడా స్త్రీలు దాన్ని అపోజ్ చేస్తే మ్యారిటల్ రేప్ కింద కన్సిడర్ చేస్తున్నారు. అంటే నిజంగా ఇక ఇప్పుడు అన్ని రకాలుగా అంటే పక్షికి ఎగిరే పక్షులకి ఈకలన్నీ పీకేస్తే ఆ పక్షి ఎలా ఎగరగలదు? అదేవిధంగా స్త్రీలకి అన్ని రకాలైనటువంటి వెసులుబాటు కనిపిస్తే ఇక మరి పురుషుడు ఏ విధంగా జీవించాలి? సో ఇక్కడ పురుషుడికి ఆత్మనార్థ అంటే ఆర్తనాదాలు వినటానికి కూడా, అతని తరపున మాట్లాడడానికి కూడా, అతని తరపున ప్రభుత్వానికి అతని వాదనలు వినిపించడానికి, అతని ఆత్మఘోష తెలియజేయడానికి పురుషులకి స్త్రీలకి ఏ విధంగా అయితే షీ టీం ఉందో పురుషులకు కూడా పురుషులకి లాగా he team అనేది కావాలి. అది ఖచ్చితంగా రావాలి, ఎంతో ఖచ్చితంగా సహకరించాలండి.
ప్రభుత్వం దీనికి సహకరిస్తుందా మరి?
ఎందుకంటే పురుషులు అంటే ఆర్టికల్ ఫోర్టీన్ చట్టం ముందు అందరూ సమానమే, అది స్త్రీలైనా కానివ్వండి పురుషులైనా కానివ్వండి. చూడండి, చాలా వరకు సుప్రీంకోర్టే చాలా కేసులలో చెప్తుంది ఫోర్ నైంటీ ఎయిట్ ఏదైనా మిస్యూజ్ అవుతుంది, దాన్ని సరిచేయండి అని పార్లమెంట్ని గవ సెంట్రల్ గవర్నమెంట్ని ఎన్నోసార్లు తమ అంటే మొట్టికాయలు వేస్తుంది, అయినా సరే వాళ్ళు వినడం లేదు. సో దీని మీద ఖచ్చితంగా నిర్దిష్టమైనటువంటి ఒక చట్టం రావాలి, దానికి ఈ టీమ్స్ అనేవి రావాలి అండి.